Hi viewers, welcome our channel MR Exclusives అండి. ఈ వీడియోలో మంచి కోరల్స్ అండి, pure corals, 3 mm size corals and pure Swarovski, first quality Swarovski and first quality corals తోటి మేకింగ్ చైను, లక్ష్మీ హారం, లక్ష్మీ కాసుల హారం అనమాట. 3 కాసులు వచ్చేసినాయండి. చాలా బాగుంటుంది. సింపుల్ హై చైన్ అనమాట. 15 ఇంచెస్ ఉంటుంది. 15 ఇంచెస్ ఉంటుంది. నెక్కి కొంచెం కిందకు వచ్చి మంచి డీసెంట్ లుక్ వస్తుంది. డ్రెస్సెస్ మీదకైనా శారీస్ మీదకైనా లుక్ అనేది బాగా ఎలివేట్ అవుతుందండి. చాలా బాగుంటుంది. ఎవరికన్నా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. Pure corals 3 mm size cutting వచ్చింది. అట్లాగే ప్యూర్ స్వరోస్కి 4 mm సైజ్ అనమాట. లక్ష్మీ కాసులు, కాసుల మీద కూడా రెడ్ స్టోన్ అనేది, రెడ్ మెరూన్ మిక్స్ స్టోన్ అనేది వచ్చేసింది. చాలా బాగుంటాయండి. మీకు ఫ్రీ సైజ్ అనమాట. అంటే మనకి నెక్ కంటే కొంచెం కిందకు వచ్చేసి మంచి డీసెంట్ లుక్ ఎలివేట్గా ఉంటుంది. పైకి చీర మడతల్లో పడిపోకుండా కాసులు అనేవి చక్కగా కనపడతాయండి. చాలా బాగుంటుంది. ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. స్క్రీన్ మీద దీని ప్రైస్ ఉంటుంది, డిస్క్రిప్షన్లో వాట్సాప్ నెంబర్ ఉంటుంది. ఆర్డర్ చేసుకోండి ప్లీజ్. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కింద వీడియోకి ఒక లైక్ ఇచ్చేసేయండి ప్లీజ్.